నర్సిపట్నం ఏఆర్ సెంటర్లో సిడి ఫోర్ మిషన్ ప్యూరిఫైడ్ వాటర్ మిషన్ ఓపెనింగ్ నర్సిపట్నం సూపరింటెండెంట్ నీలవేణి దేవి అనకాపల్లి జిల్లా నర్సిపట్నం ఏరియా హాస్పిటల్ ఏఆర్టీ సెంటర్ నందు ఏపీఎక్స్ సహకారంతో విశాఖపట్నం డాఫ్యూ ఆధ్వర్యంలో హెచ్ఐవి రోగులకి మరింత సౌకర్యం కల్పించేందుకు ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ నీలవేణి ఏఆర్టీ సెంటర్ నందు మిషన్ మరియు ప్యూర్ ప్యాడ్ కూల్ వాటర్ మిషన్ ఓపెనింగ్ చేశారు ఈ సందర్భంగా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ నీలవేణి మీడియాతో మాట్లాడుతూ గతంలో హెచ్ఐవి రోగులు సిడీ ఫోర్ టెస్టు చేయించుకోవడానికి అనకాపల్లి వైజాగ్ వెళ్ళవలసిన అవసరం ఉండేది ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ ఏఆర్టీ సెంటర్ నందు సిడీ ఫోర్ టెస్టులు కల్పించారు ఈ యొక్క అవకాశం హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ప్రతి ఆరు నెలలకు ఒకసారి పరీక్షించుకుని ఏఆర్టీ డబ్బా మందులు వాడి ఆరోగ్యంగా జీవించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ప్రియాంక ల్యాబ్ టెక్నీషియన్ జయబాబు కౌన్సిలర్ ప్రసాద్ డేటా ఆపరేటర్ రామకృష్ణ హామ్ సిస్టర్స్ రాజకుమారి తనూజ కేర్ కోఆర్డినేటర్ రాజబాబు మరియు షేర్ ఇండియా డిఈఓ రవి ఆర్వోడబ్ల్యూకే ఏ రాజు పాల్గొన్నారు హెచ్ఐబి రోగులకి సేవలు అందిస్తున్న ఏఆర్టీ స్టాఫ్ ని డెంట్ నీలవేణి వేణి అభినందించారు అందరికీ నమస్కారం డాక్టర్ నిల్వేడి మెడిబిసో రెడ్ ఏరియా ఈరోజు ఏఆర్టీ డాక్టర్ డాక్టర్ ప్రియాంక సెంటర్లో కొత్తగా మనకి సిడి ఫోర్ కౌంట్ మిషన్ ఒకటి తనతో వాటర్ మిషనల్ నెట్వర్క్ వాళ్ళ సదుపాయం బాబులో వాటర్ ఉండేది సో ఈ బడ్జెట్లో వాళ్ళు ఏంటంటే వాటర్ డిస్పెన్సర్ కొన్నారు దాంట్లో ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది సో చాలా చదువుపయోగం పేషెంట్కి అలాగే మన ఏఆర్టీ సెంటర్ గురించి తీసుకుంటే మొదట్లో హాస్పిటల్లో రెండు వేలు కొత్త బిల్డింగ్ మనకి రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఒక ఏఆర్టీ పేషెంట్ ఈ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తునికి మనం ట్రీట్మెంట్ వస్తూ వస్తున్నాము అది కూడా ఫుల్ రెడ్జుల్గా ఓన్లీ లంకే యాప్టీ అని ఏర్పడి మందులు మనకి సప్లై వచ్చేవారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మందులు ఇవ్వడం జరిగింది పూర్తిగా రెండు వేల పదహారులోనే మనకి కంప్లీట్గా ఏఆర్టీ సెంటర్ చేసి ఒక మెడికల్ హౌస్తో మనకి ల్యాబ్ టెక్నీషియన్స్ కౌన్సిలర్లు ఆ ల్యాబ్ మనకి ఫార్మసిస్టు స్టాఫ్ నర్సులు మొత్తం అంత ఫుల్జ్డ్గా ఏఆర్టీ సెంటర్ అన్నీ మనకి ఏ హాస్పిటల్ అందుబాటులోకి వచ్చింది మొత్తంగా మనకి రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది పేషెంట్లు ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వస్తున్నారు దీంట్లోని పిల్లలు తొంభై ఏడు తొంభై ఏడు మంది ఉన్నారు మనకి లింక్ ఏఆర్టీ అంటే ప్రతిసారి పేషెంట్లు అనకాపల్లి వెళ్ళి అక్కడ టెస్టులు చేయించుకొని వచ్చి ఇక్కడ మందు తీసుకునేది వన్స్ ఇక్కడ ఫుల్ ఫెడ్జ్డ్గా మనం ఇలాగా ఇంకా టెస్ట్ కన్ఫామ్ చేసిన తర్వాత డాక్టర్ గారు కౌన్సిల్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకునే డాక్టర్ గారు దగ్గర మందులకి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు మళ్ళీ సిటీ ఫోర్ లోడ్ అంటే ఆ వ్యక్తికి ఎలా ఉంది అసలు డిసీజ్ ఎంతవరకు ఉంది మనం మందులు కంటిన్యూ చేయాలా ఏం చేయాలా అన్న పరిస్థితులు సివిడీ ఫోర్ కౌంట్ అనేది ఒక నిర్ధారణ దానికి అనకపోయి వెళ్ళేవారు పేషెంట్లో సో మనకి ఫస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది ఒక మిషన్ సో చాలా వరకు మనం చాలామందికి సేవలు అందించాము ఈ రోజు మళ్ళీ కొత్తగా ఈరోజు మీ ఇరవై ఐదు మే ఇరవై నాలుగులో మళ్ళీ మనకి కొత్త సిడి ఫోర్ మిషన్ వచ్చింది దీనికి గాను ఈ ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేయడం దానివల్ల ఈ పేషెంట్ ఇక్కడే సిడి ఫోర్ పంపిస్తే అసలు వైరల్ పరిస్థితి ఏంటి సో అలాగే యాంటీనేటర్లు కూడా చిన్న ప్రయోగం మిసిపట్నం హాస్పిటల్లో పర్ డే కనీసం టెన్ టు ఫిఫ్టీన్ డెలివరీస్ అవుతాయి ప్రతి ఒక్కరికి చెకప్కి వస్తూ నార్మల్గా ఆయనకి స్క్రీనింగ్ చేస్తాం సీరం హెచ్ఐబీ టెస్ట్ సో అందరికీ చేసి ఏదైనా కంప్లైంట్ ఉంటే దాని పార్ట్నర్ కూడా టెస్ట్ చేసుకొని తెలుసుకోవడం జరుగుతుంది సో వీళ్ళందరూ మనకి అనకాపల్లి వరకు సివిల్ ఫోర్ కౌంటర్కి వెళ్ళలేరు కాబట్టి మనకి ఈ సివిల్ ఫోర్ కౌంటర్ మిషన్ చాలా ఉపయోగతారు సో దీనివల్ల నశీపట్నం ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా వినియోగంలోకి వచ్చి సో ఏఆర్టీ సెంటర్ ఎప్పుడు కూడా అసలు మొత్తం మా నర్సుల హాస్పిటల్ ఇన్ని నాకు ఒక నచ్చిన డిపార్ట్మెంట్ ఎందుకంటే ఇక్కడ మెడికల్ ఆఫీసర్లు చాలా సర్వీస్ మెయిన్తో తోటి స్టాఫ్ కానీ మొత్తం వాళ్ళందరూ చాలా సీనియర్స్ అన్ని పోస్టులు రిక్రూట్ అయ్యాయి పేషెంట్లు కూడా అన్ని మందులు అందుబాటులో ఉన్నాయి డిపార్ట్మెంట్ మంచి సేవలు అందిస్తుంది థ్యాంక్ యూ